అర్కావారి ఐదో ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఇది ఫంగి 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 ప్రోప్లస్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకు తెగుళ్ళ సమస్య, పూత రాలిపోవడం, పూత రాకపోవడం, తర్వాత దోమలు, పురుగులు అనేవి మనకు ఒకేసారి ముప్పేట దాడి చేయడం జరిగిందనుకోండి. అప్పుడు ఈ ఫంగి ప్రోప్లస్ అనేది వాడటం వల్ల మనకు ఏమవుతుందంటే ఈ ఫంగల్ అంటే కొమ్మకుళ్ళుడు, కాయకుళ్ళుడు, మచ్చలు అలాంటి వాటిని ఇది ఫంగి అనేది నిర్మూలించడం జరుగుతుంది. తర్వాత ఈ ప్రోప్లస్ అనేది వాడటం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్కలో ఎక్కువ ఎదుగుదల అంటే కొమ్మలు రావడం, పూత రావడం, తర్వాత ఏదన్నా పురుగులు కానీ దోమలు కానీ అంటే పురుగులు మనకు కాయదొల్చే పురుగులు కానీ, ఆకులు తినే పురుగులు కానీ, తర్వాత దోమ జాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, ఈ పేనుబంక, తామర పురుగు, వాటితో పాటు ఈ పువ్వులో ఉన్న నల్ల తామర పురుగును కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఈ రెండు కాంబీ ప్యాక్లో వస్తాయి మనకు. ఈ ఈ రెండు కలిపి మనం మిరప పంట మీద పిచికారీ చేయాల్సి ఉంటుంది. పిచికారీ చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఫంగీని ఈ ఫంగీలో ఉన్న వాటిని ఒక బకెట్లో కలుపుకోవాలి, ఈ ప్రోప్లస్లో ఉన్న వాటిని ఇంకో బకెట్లో కలుపుకోవాలి. రెండు బకెట్లలో వేరువేరుగా కలుపుకొని మనం ట్యాంకులో పోసేటప్పుడు ఈ ఫంగీకి సంబంధించింది ఒక గ్లాస్ కానీ లేదా ఒక జగ్గు కానీ, ప్రోప్లస్కి సంబంధించింది ఒక గ్లాస్ కానీ లేదా ఒక జగ్గు కానీ మనం ట్యాంక్లో మిక్స్ చేసుకొని పిచికారీ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.